అందరికీ నమస్కారం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. మన గురువు గారైన వంశీ సార్కి నా ఆత్మ ప్రణామాలు. ఈ జ్ఞానాన్ని అందించిన రాఘవయ్య సార్కి నా ఆత్మ ప్రణామాలు. ఈ రోజు మనం పాపాలు చేసేవారు ఏ లోకాలకి వెళ్తారనే టాపిక్ తెలుసుకుందాం. ఇంతకు ముందు చాలా విషయాలు తెలుసుకున్నాం. అంటే పాపాలు చేసిన వారు ఏ లోకాలకి వెళతారు, పుణ్యం చేసిన వారు ఏ లోకాలకి వెళ్తారు, మరి ధ్యానం చేసిన వారు ఏ లోకాలకి వెళతారు, గొప్ప గొప్ప కార్యాలు సేవలు చేసిన వారు ఏ లోకాలకి వెళ్తారు, ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాం. అందుచేత వెళ్ళిన తర్వాత ఏ లోకంలో ఏం జరుగుతుందన్నది కొంచెం తెలుసుకుందాం. ఎందుచేతనంటే ఇదంతా తెలుసుకోవాలి అంటే ముందు మనం శరీరాల గురించి కొంత తెలుసుకోవాలి. ఆత్మ పైన 7 శరీరాలు ఉన్నాయని పత్రిగారు చెప్పారు. అందుచేత వాటి గురించి తెలుసుకుందాం. అలాగే ఈ సృష్టిలో ఉన్న లోకాల గురించి కూడా తెలుసుకుందాం. అప్పుడే మనకి చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందో అర్థమవుతుంది. అందుచేత ముందు 7 శరీరాల గురించి తెలుసుకుందాం. మానవునికి స్థూల శరీరము, ప్రాణమయ శరీరము, సూక్ష్మ శరీరము, కారణమ శరీరము, మహాకారణ శరీరము, విశ్వమయ శరీరము, నిర్వాణమయ శరీరము అని 7 శరీరాలు ఉన్నాయి. అలాగే సృష్టిలో 7 లోకాలు ఉన్నాయి. భూలోకము, భువర్లోకము, సువర్లోకము, జనాలోకము, మహాలోకము, తపోలోకము, సత్యలోకము అని 7 లోకాలు ఉన్నాయి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, స్థూల శరీరము, ప్రాణమయ శరీరము రెండు చనిపోయినప్పుడు భూలోకంలోనే వదిలేస్తారు. సూక్ష్మ శరీరము అంటే మనోమయ శరీరము భువర్లోకం కానీ సువర్లోకం కానీ చేసిన కర్మలు బట్టి వెళుతుంది. నాలుగోదైన కారణ శరీరము జనాలోకము దాటి చేరుకుంటాము. ఐదవైన మహాకారణ శరీరము మహాలోకానికి చేరుకుంటాము. ఆరవదైన విశ్వమయ శరీరము తపోలోకానికి చేరుకుంటాము. ఏడవదైన నిర్వాణమయ శరీరము సత్యలోకానికి చేరుకుంటాము. అక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, జనోలోకానికి ముందు క్రింది 3 లోకాలు ఉన్నాయి. జనాలోకానికి పైన 3 లోకాలు ఉన్నాయి. మధ్యలో జనాలోకం ఉంది. అంటే జనాలోకానికి కింద 3 లోకాలు అంటే భూలోకము, భువర్లోకము, సువర్లోకము ఉన్నాయి. జనాలోకానికి పై లోకాలు మహాలోకము, తపోలోకము, సత్యలోకము ఉన్నాయి. ఇలా చెప్పుకోవటానికి కారణం జనాలోకానికి ఒక విశేషం ఉంది. మొట్టమొదట భూలోకంలో ఉన్నటువంటి ఆత్మ అయిన మనం చనిపోయినప్పుడు మొదటి రోజు స్థూల శరీరం భూలోకంలోనే వదిలేస్తాము. ఇక్కడ రెండవది అయినటువంటి ప్రాణ శరీరం, ప్రాణమయ శరీరము భూలోకంలో మూడవ రోజు రాలిపోతుంది. అప్పుడు ఆత్మైన మనం సూక్ష్మ శరీరంతో భువర్లోకం కానీ సువర్లోకం కానీ చేరుకుంటాము. ఈ రెండు లోకాల్లో ఏ లోకానికి మనం అర్హత ఉంటే ఆ లోకానికి సహాయకులు తీసుకు వెళ్ళి వదిలేస్తారు. అర్హత అన్నది మనం అంతకు ముందు చేసుకున్న కర్మను బట్టి ఉంటుంది.
భూలోకంలో రకరకాల కర్మలు చేసే వాళ్ళు ఉంటారు. సృష్టిలో అది సహజం. కొంతమంది పాపాలు చేస్తారు, కొంతమంది పాపాలు పుణ్యాలు రెండు చేస్తారు, కొంతమంది పుణ్యాలే చేస్తారు. అలా చేయడానికి కారణం ఎవరైతే తమో గుణం రజోగుణంలో ఉంటారో వారు పాపాలే ఎక్కువ చేస్తూ ఉంటారు. అలాగే కొంతమంది పాపాలతో పాటు పుణ్యాలు కూడా అంటే మంచి పనులు కూడా చేస్తూ ఉంటారు. ఈ రెండు గుణాలు దాటి అంటే తమో గుణం రజోగుణం దాటి సాత్విక గుణంలోకి వచ్చిన వారు పాపాలు చెయ్యరు, పుణ్యాలే చేస్తారు, మంచి పనులే చేస్తారు. అందుకే నేను ధ్యానం చేసేవారిని కనీసం ఆ స్థాయికైనా రమ్మంటాను. సాత్విక గుణం అంటే మనసు శుద్ధి చేసుకోవటం. మనసు శుద్ధి అయితేనే సాత్విక గుణంలోకి వస్తారు, బాగా శుద్ధి చేసుకుంటారు, వారు శుద్ధి సాత్విక స్థితికి వెళతారు. అందుచేత ఒకడు పాపాలే చేశాడు అనుకుందాం, వాడి సహాయకులు భువర్లోకం తీసుకువెళ్ళి అక్కడ వదిలేస్తారు. ఈ భువర్లోకంలో కూడా 8 భాగాలు ఉంటాయి. ఈ భువర్లోకంలో కూడా 8 భాగాలు ఉంటాయి. అందులో పై భాగాలు 4, కింద 4 భాగాలు ఉంటాయి. ఈ క్రింది భాగాల్లో పూర్తిగా పాపాలు చేసే వాళ్ళు ఉంటారు, పై భాగాలలో పూర్తిగా పుణ్యాలు చేసే వాళ్ళు తీసుకువెళ్ళబడతారు. ఎవరైతే సాత్విక గుణంలోకి వచ్చి అన్ని పుణ్యాలు చేస్తే సువర్లోకం అంటే స్వర్గలోకానికి తీసుకువెళ్ళబడతారు. భూలోకానికి ఎన్నో రెట్లు పెద్దగా భువర్లోకం ఉంటుంది. అలాగే సువర్లోకం కూడా చాలా పెద్దది. ఈ భూలోకం అనే అంచనానికే దొరకదు. ఈ భూలోకమే మన అంచనానికి దొరకదు. ఇక దాన్ని బట్టి మిగతా లోకాలు ఎలా ఉంటాయో మనం ఒక్కసారి అర్థం చేసుకోవాలి. భగవద్గీత 9వ అధ్యాయం 21వ శ్లోకంలో ఏం చెప్పబడిందంటే, తే తం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి ఏవం త్రయీ ధర్మ మనుప్రపన్నా గతాగతం కామ కామాలభంతే. దీనికి అర్థం ఏంటంటే, వారు విస్తారమగు స్వర్గలోకము భోగములను అనుభవించి భోగ కారణమగు పుణ్యములు నశింపగా మనుష్యలోకములు తిరిగి వచ్చుచున్నారు. ఇట్లు కేవలం వైదిక కర్మను అనుష్ఠించు సంసార చక్రంలో తిరుగుచున్నారు. అంటే విశాలమైన స్వర్గలోకం అంటే ఎంత పెద్దది అని చెప్పడం జరిగింది. అందుచేత సువర్లోకం అంటే ఏదో మన భూలోకం లాగా ఎన్ని దేశాలు అనుకోవటం కాదు, ఎన్ని ఉంటాయో అంతే లేదు. భూలోకంలో ఉండే మానవుల ఆత్మలు ఎన్ని ఉంటాయంటే సుమారు 700 కోట్లు పైనే ఉంటాయి. అలాగే ప్రతి లోకంలో వందల కోట్లు, వందల వందల కోట్ల మానవుల ఆత్మలు ఉంటాయి. ఎవరి అర్హతను బట్టి వారు ఆ లోకాలకి వెళ్ళిపోతారు. భూలోకాలకి చేరుకునే తర్వాత ఏం జరుగుతుందంటే, ఏ ఆత్మ అయినా సరే మొదట్లో విశ్రాంతి తీసుకుంటుంది. అక్కడ స్త్రీ పురుష భేదాలు ఉండవు. పైలోకాలు ఉన్నటువంటివన్నీ ఆత్మలే. ఎందుచేతనంటే ఎందుచేతనంటే నిజ జీవితంలో ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో బాధలు అనుభవించారు, అలసిపోయారు. అందుచేత అక్కడికి వెళ్ళిన తర్వాత మొదట్లో చాలా కాలం విశ్రాంతి తీసుకుంటారు. విశ్రాంతి అయిన తర్వాత కాస్త తేరుకుంటారు. తేరుకొని తాను అంతకు ముందు చేసిన పనులన్నీ నెరవేసుకుంటూ ఉంటారు. నేను ఏమి చేశాను, ఎన్ని పాపాలు చేశాను, ఎన్ని తప్పులు చేశాను, ఎంత మాంసం, ఎంత హింస చేశాను, ఎన్ని కోళ్లను చంపాను, ఎన్ని మేకలు రక్తం తాగాను అని గుర్తు చేసుకుంటూ చేసిన పనులను గుర్తు చేసుకుంటారు. అలా ఒక్కొక్కటి గుర్తుకు వచ్చి ఫీల్ అవుతారు. వాటిని అలా హింసించానే, నాకు అలా జరిగితే నా పరిస్థితి ఏమిటి అని అనుకోగానే అదే రకమైన హింస వారు అనుభవిస్తారు. అలా ఆ జీవితంలో చేసినవన్నీ ఒక్కొక్కటి గుర్తు చేసుకుంటూ ఇలా చేశానేంటి అని అనుకోవటం ఎప్పుడైతే అనుకుంటారో ఆ నరకం అనుభవిస్తారు. ఆ కోడి ప్లేస్లో వీడే ఉంటారు, ఆ నరకం అనుభవిస్తారు. అలా ఇన్ని అనుభవిస్తూ ఉంటారు. అలా ఏది అనుకుంటే అది అయిపోతుంది. అలాగే వారు ఏదైనా తినాలి అనుకున్నా, చెయ్యాలి అనుకున్నా అవన్నీ ఆటోమేటిక్గా అక్కడ సమకూరిపోతాయి. అలా చాలా కాలం ఇవన్నీ అయిన తర్వాత అంతకు ముందు మిగిలిన పోయిన కోరికలు ఎటువంటివి ఉంటే అన్నీ నెరవేరిపోతాయి. అంతా అయిపోయాక ఇక ఏం చేయాలి అంటే ఏమీ ఉండవు, ఊహించుకున్నవన్నీ అయిపోతాయి. దీని అంతటికి కొంత టైం పడుతుంది. ఇలా కోరికలన్నీ తీరిపోగానే మనోమయ శరీరం అంటే సూక్ష్మ శరీరం రాలిపోతుంది. ఈ మనోమయ శరీరం రాలిపోయాక ఉండేది కారణ శరీరము. మళ్ళీ తెలుసుకుందాం. భూమి మీద మొదటి రోజు స్థూల శరీరం వదిలేస్తారు. మూడవ రోజు ప్రాణమయ శరీరం రాలిపోతుంది. అలాగే సూక్ష్మ శరీరం అంటే మనోమయ శరీరము భువర్లోకంలో కోరికలన్నీ తీరిపోయిన తర్వాత రాలిపోతుంది. అప్పుడు ఉండేది కారణ శరీరం. కాబట్టి ఆ కారణ శరీరంతో కారణలోకం అటువంటి జనాలోకానికి చేరుకుంటాము. సూక్ష్మ శరీరంతో జనాలోకానికి వెళ్ళలేరు. భౌతిక శరీరంతో భువర్లోకానికి చేరుకోలేరు. స్థూల శరీరం మా భూలోకంలోనే ఉంటుంది. సూక్ష్మ శరీరమే భువర్లోకానికి చేరుకోగలుగుతుంది. అక్కడ సూక్ష్మ శరీరం కూడా వదిలేసి కారణ శరీరంతో జనాలోకానికి చేరుకోగలుగుతారు. అలాగే కొంతమంది పాపాలు పుణ్యాలు చేస్తారు. వారు భువర్లోకాలలో ఉన్న పైలోకాలకు తీసుకు వెళ్ళబడుతుంది. అక్కడ కూడా ముందు విశ్రాంతి తీసుకుంటారు. రెస్ట్ తీసుకొని కొన్ని పాపాలు చేసేటారు కాబట్టి వాడిలాగే వీడు అనుభవించుకుంటూ ఆ తప్పులు గుర్తు చేసుకుంటూ నేను ఏమైనా అనుభవించాల్సి వస్తుందేమో అనుకుంటూ ఉంటే దానికి తగ్గట్టు ఆ నరకం అనుభవించేస్తారు. అలాగే కోరికలన్నీ తీర్చుకుంటూ ఉంటారు. ఆ పాపకర్మలన్నీ అయిపోయాక ఉండే పుణ్యకర్మల వల్ల వీరు సువర్లోకానికి చేరుకుంటారు. అంతేకాదు, ఎవరైతే సాత్విక గుణంలోకి వస్తారో, మనసుని శుద్ధి చేసుకుంటారో వారు పాపాలు చెయ్యరు, పుణ్యాలే చేస్తారు. వారు కూడా సువర్లోకం చేరుకుంటారు. సువర్లోకం అంటే స్వర్గలోకం, చాలా అద్భుతంగా ఉంటుంది.
ఎన్నో రమణీయమైన దృశ్యాలు, పక్షుల కిలకిల రవాలు, అందమైనటువంటి వృక్షాలు, పుష్పాలు, సెలయేళ్ళు ఎంతో సుందరంగా ఆహ్లాదంగా ఉంటుంది. అలా చేరుకున్న తర్వాత ముందు విశ్రాంతి తీసుకుంటారు. వారికి మిగిలిపోయిన కోరికలు ఒక్కొక్కటి ఊహించుకుంటూ ఉంటే అవన్నీ నెరవేరిపోతూ ఉంటాయి. అలా చాలా రోజులు అంటే ఇన్నాళ్ళు అని లిమిట్లు ఏమీ లేదు. ఎన్ని సంవత్సరాలైనా ఎవ్వరు కాదనే వారు లేరు. వారి ఇష్టం. చివరికి ఎన్నాళ్ళు ఇలా ఉంటుందనిపిస్తుంది. అలా వారికి ఉన్న కోరికలన్నీ తీరిపోతాయి. తీరిపోయిన తర్వాత మనోమయ శరీరం రాలిపోతుంది. భౌతిక శరీరం రాలిపోతే ప్రాణమయ శరీరం ఉంటుంది. అది రాలిపోతే మనోమయ శరీరం ఉంటుంది. మనోమయ శరీరం రాలిపోతే కారణ శరీరం ఉంటుంది. ఈ శరీరం ఒకదానికంటే ఒకటి చాలా సూక్ష్మమైనవి, తేలికమైనవి. ఎంత సూక్ష్మ స్థితికి చేరుకుంటే అంత గొప్ప లోకాలకి చేరుకోగలరు. అలా కారణలోకాలకి అంటే జనాలోకానికి వెళతారు. జనలోకం చాలా పెద్దది. ఎంత పెద్దది అంటే ఎవరి ఊహకి అందదు. అలాగే పాపాలు చేసిన వారు కూడా పువ్వలోకం నుండి జనాలోకానికి వెళతారు. అక్కడ ఊర్ధ్వలోకాలకి నుంచి వచ్చిన మాస్టర్స్ కౌన్సిలింగ్ చేస్తారు. ఊర్ధ్వలోకాలు అంటే మహాలోకం, తపోలోకం, సత్యలోకం. ఈ లోకాలలో ఉండేవారు ఊర్ధ్వలోకపు వాసులు అంటారు. వీరు కారణలోకం వచ్చి లోకానికి ఉండేవారు ఊర్ధ్వలోకపు వాసులు అంటారు. వీరు కారణలోకం వచ్చి వారికి కౌన్సిలింగ్ చేస్తారు. వారు ఏం చెప్తారంటే, అసలు నువ్వు భూలోకానికి వెళ్ళి ఏం చేయాలి, ఏం చేసావు, వెళ్ళింది దేనికోసం, ఈ జీవితం చేయాల్సింది మానేసి, నీ జీవితంలో చేయాల్సింది మానేసి ఇంకేదో చేసే సమయం అంతా వృధా చేసుకొని వచ్చావు. నీకు ఇవ్వబడిన అవకాశాన్ని ఉపయోగించలేకపోయావు, చాలా తెలివి తక్కువగా వాడిలా ఉన్నావు నువ్వు అని చెప్తారు. అవన్నీ వింటూ ఉంటాడు. మరి ఏం చేయాలండి అని అడుగుతారు. నాయనా, నువ్వు ఈ లోకాల్లో అనుకుంటున్నావు, ఇంతకన్నా ఏమి లేవని అనుకుంటున్నావు, కానీ ఈ సృష్టిలో వీటికంటే ఇంకా గొప్ప గొప్ప లోకాలు ఉన్నాయి. ఆ లోకానికి చేరుకోవాలి. పాపాలు చేస్తూ, మాంసం తింటూ, ఆ జంతువుని చంపుతూ ఈ క్రింద లోకాలకి ఇన్ని బాధపడే కంటే ఆ పైనున్న గొప్ప లోకాలు చేరుకునే ప్రయత్నం చెయ్యి. మంచి అవకాశం నీకు ఇవ్వబడింది. నీకు ఒక దేహం ఇవ్వబడింది. దేహం నీవు ఎన్నో సాధించవచ్చు. దేహంతో నువ్వు ఎన్నో సాధించవచ్చు. ధ్యాన సాధన చేయవచ్చు, పుస్తకాలు చదవచ్చు, అందరి మాటలు వినొచ్చు, సేవలు చేయవచ్చు. ఇవన్నీ చేసి పుణ్యం సంపాదించుకొని గొప్ప లోకాలకి చేరుకోవచ్చు. జ్ఞానం సంపాదించుకొని గొప్ప గొప్ప వారు కావచ్చు. కానీ ఆ పనులు మానేసి పనికిరాని పనులు చేశావని అర్థమైనటువంటిది అని చెప్తారు. అలా జనాలోకంలో పాపాలు చేసే వారికి, పుణ్యం చేసే వారికి కౌన్సిలింగ్ ఉంటుంది. వారు ఇంకా ఏం చెప్తారంటే, నువ్వు పాపాలతో పాటు పుణ్యాలు చేశావు, బాగానే ఉంది. అసలు పాపాలు ఎందుకు చేశావు? ఈసారి ఆ పనులు చెయ్యకు అని చెప్పడం జరుగుతుంది. అలాగే పుణ్యాలు చేసే వారికి, నాయన ఈ పుణ్యాలే కాదు, పుణ్యాలకి మంచి ఉంటుంది. నువ్వు ఎంత పుణ్యం చేసినా క్రింది లోకాలకే వెళుతున్నావు, ఆ పై లోకాలకి ఊర్ధ్వలోకాలకి చేరుకోలేకపోయావు. అందుచేత ఈ పుణ్యాలు కాదు, పుణ్య కర్మలు కాదు, పుణ్య కర్మలు అంటే ఆత్మకర్మలు అంటే ఎవరైతే ఆత్మకి లాభిస్తాయో, ఆత్మ అయిన నిన్ను ఊర్ధ్వలోకాలకి చేరుస్తాయి, అవి చెయ్యాలి. ఇంకా ధ్యానం చెయ్యాలి, జ్ఞానవంతమైన పుస్తకాలు చదవాలి, ఆత్మ జ్ఞానం బోధించిన వారి ఆత్మ జ్ఞానం బోధించిన వారి సందేశాలు వినాలి, ఆత్మ సేవలు చేయాలి. ఇవన్నీ చేస్తూ నువ్వు జ్ఞానం సంపాదించుకోవాలి, అప్పుడు నువ్వు పైలోకాలకి చేరుకోగలుగుతావు అని వాళ్ళు చెప్తారు. అప్పుడు వాడికి అర్థమవుతుంది, నేను ఇవే అనుకున్నాను, ఇంకా పైలోకాలకి వెళితే ఎంత గొప్పగా ఉంటుంది అని ఆలోచిస్తాడు. అప్పుడు వాడికి కొంత మార్పు వస్తుంది. కానీ కొంతమంది అర్థం కాదు. కానీ కొంతమంది ఏమంటారంటే, ఏమండి అలా అయితే మేము మీరు చెప్పినట్టుగా ఆ పనులన్నీ చేస్తాము, మళ్ళీ మాకు అవకాశం ఇవ్వండి అంటే శరీరం ఇవ్వండి అంటారు. ఇక కొంతమంది అంతకు ముందు పడిన బాధలు కష్టాలు అన్నీ మళ్ళీ గుర్తు తెచ్చుకొని ఎందుకు అక్కడికి వెళితే లేనిపోని కష్టాలు, గొడవలు, భర్తతో గొడవ, భార్యతో గొడవ, పిల్లలతో గొడవ, ఆర్థిక ఇబ్బందులు, ఇక రకరకాలటువంటి ఎందుకు అటువంటివి ఎందుకు ఇక్కడే ఉండిపోవచ్చు కదా అనుకుంటాడు. అలా అక్కడే ఉండిపోయేవారు అక్కడే ఉండిపోతారు. ఇక్కడ ఒకటే తెలుసుకోవాల్సింది, ప్రతి వారికి స్వేచ్ఛ ఉంటుంది, ఎవరికి ఏది ఎక్కడ బలవంతం ఉండదు. అందుచేత ఉండిపోవాలనుకున్న వారు ఉండిపోతారు. కారణం అక్కడ ఎన్నాళ్ళు కావాలంటే అన్నాళ్ళు ఉండు ఉండు అంటారు. వాళ్ళు అనుకున్న వారు ఏమంటారంటే, మేము ఏమైనా సరే వెళతాము, మీరు చెప్పినటువంటి చేస్తాము, ఇక్కడే కూర్చొని ఏం చేస్తాము, ఎన్నాళ్ళు కూర్చుంటాము, ఏముంది ఇక్కడ అంటూ మరి ఏం చేయాలి చెప్పండి అని అంటారు. అప్పుడు ఎవరైతే వెళ్ళటానికి సిద్ధంగా ఉంటారో వారు ఒక్కొక్కరికి ఒక గదిలో పెడతారు. ఆ గదిని ఆకాశిక్ రికార్డ్ రూమ్ అంటారు. ఆ గదిలో పెద్ద స్క్రీన్ ఉంటుంది. ఆ స్క్రీన్ మీద వీరికి ఆ జన్మలో చిన్ననాటి నుంచి ఎవరైతే కర్మలు చేశారో అవన్నీ సినిమాలాగా కనిపిస్తాయి. వారు ఎన్ని హింసలు చేశారో, ఎంతమంది బాధిస్తారో, ఎంతమందిని మోసగించారో, ఎంతమందిని అన్యాయం చేశారో, ఎంతమందిని ఏడిపించారో, ఎంతమందికి సేవలు చేశారో, ఎంతమందికి ఉపకారం చేశారో, ఎంతమందికి లాభం కలిగించారో, ఎంతమందికి భోజనం పెట్టారో, ఇలాగా చేసినవన్నీ కనిపిస్తాయి. అలా వారు చేసిన కర్మలన్నీ చూపించబడతాయి.
ఆ గదిలో పంపేటప్పుడు ఆ గదిలోకి వెళ్తున్నావు. అందులో నువ్వు చేసిన కర్మలన్నీ కనిపిస్తాయి. నువ్వు జన్మ తీసుకోవాలనుకుంటున్నావు కాబట్టి అందులో ఎన్ని కర్మలు నువ్వు అనుభవించాలనుకుంటున్నావు వాటిని నువ్వు సెలెక్ట్ చేసుకో. అంటే ఎన్ని పాపకర్మలు, ఎన్ని పుణ్యకర్మలు నువ్వు అనుభవించాలనుకుంటున్నావు వాడు సెలెక్ట్ చేసుకో అంటారు. ఇలా వీరు చేసిన కర్మలన్నీ చూసుకుంటారు. గుర్తుపెట్టుకోండి, అక్కడ సహజంగా ఎక్కువ పాపకర్మలు చేసి వచ్చిన వారికి సెలెక్ట్ చేసుకోవడానికి ఆ పాపకర్మలే ఉంటాయి. అందులో నుంచి కొన్ని తీసుకుంటారు. పుణ్యకర్మలు బాగా తక్కువ ఉంటే అవి కొద్దిగానే తీసుకుంటారు. పాపకర్మలు పుణ్యకర్మలు చేసిన వారు అవి కొన్ని, ఇవి కొన్ని తీసుకుంటారు. ఇంకా కొంతమంది పుణ్యకర్మలే చేసిన వారు ఉంటారు. వారు ఆ పుణ్యకర్మలే తీసుకుంటారు. ఏవైనా ఉంటే ఒకటి ఆరా పాప కర్మలు తీసుకుంటారు. అలా వారు సెలెక్ట్ చేసుకుంటారు. ఇక్కడ కూడా మీరు తెలుసుకోవాల్సింది ఏముందంటే ఏది బలవంతం లేదు, అంతా మన ఇష్టమే. ఇంకొకటి, గత జన్మలో వాడు చాలా కర్మలు చేశాడు. ఎన్ని చేసినా కూడా అన్ని తీసుకోవాల్సింది ఏమీ ఉండదు. అందులో మీరు సెలెక్ట్ చేసుకున్నవే, వీరు నిర్ణయించుకున్నదే, వీరు ఎంచుకున్న కర్మలే వీరు తీసుకోవడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ కూడా బలవంతం ఉండదు, అంతా వారి ఇష్టం, వారి ఇష్ట ప్రకారమే జరుగుతుంది. వారు చేసిన కర్మలలో వారు ఎంచుకున్నవే వారు తీసుకోవడం జరుగుతుంది. అలా ఎంచుకున్న కర్మలనే ప్రారబ్ధ కర్మలు అంటారు. వాటిని తీసుకొని భూమి మీదకి వచ్చినప్పుడు అవి అనుభవిస్తూ ఉంటారు. ఆ కష్టాలు వచ్చినప్పుడు ఏమంటారంటే, దేవుడా నన్ను ఇలా కష్టపెట్టారు అంటారు. కానీ ఇక్కడ ఎవరు ఎవరిని కష్టపెట్టే వాళ్ళు లేరు. కారణం, వాడి ఇష్ట ప్రకారం వాడు చేసిన కర్మల్లో వాడు ఎంచుకున్న కర్మలే వాడికి కేటాయించబడ్డాయి. సహజంగా ఎక్కువ కష్టాలు అనుభవించేవారు భగవంతుడు నా రాత ఇలా వ్రాసాడు అని బాధపడతారు. అందుకే పత్రిగారు ఏమంటారంటే, నీ వాస్తవానికి నీవే సృష్టికర్త అంటారు. ఇప్పుడు నీ జీవితంలో జరిగే వాస్తవాలు అంటే కష్టం వచ్చింది, లేకపోతే భోగం వచ్చింది, లేకపోతే యాక్సిడెంట్ అయింది, లేకపోతే విపరీతమైన జబ్బు వచ్చింది, భరించలేని జబ్బు వచ్చింది, లేకపోతే ఏదైనా వచ్చింది, ఓ పిచ్చోడిలా పుట్టాడు, లేకపోతే బుద్ధి మాంద్యంలా పుట్టాడు, బుద్ధి మాంద్యంలో పుట్టాడు, జైల్లో పడ్డాడు, శత్రువు చేతిలో చిక్కి నరకం అనుభవించారు, పోలీసుల దగ్గర చిత్రహింసలు గురయ్యాడు, స్త్రీ రూపంలో బోతల్ హౌస్ లోకి చిక్కి అక్కడ నరకం అనుభవించి ఇంకెంతమంది భర్తల చేత, కుటుంబీకుల చేత, గృహిణి హింస అనుభవిస్తారు. ఇట్లా రకరకాలుగా హింస అనుభవిస్తారు. అవి అనుభవిస్తూ ఉంటే దేవుడు ఏంటి నన్ను ఇలా చేశాడు, నా జీవితానికి ఇంతలా నాశనం చేశాడు, నేనేం చేశాను అని బాధపడుతూ ఉంటారు. దేవుణ్ణి నిందిస్తారు. నిజంగా దేవుడు ఉన్నాడా అంటారు. రోగాలు వచ్చినప్పుడు, ఆ కష్టం వచ్చినప్పుడు ఇంకా ఏముంటారంటే, నేను ఎన్ని పూజలు చేశాను, ప్రార్థనలు చేశాను, అయినా నాకు ఇంత కష్టం వచ్చింది అంటూ బాధపడుతూ ఉంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ కూడా వారికి ఇంతకు ముందు చేసిన కర్మల నుంచి వాళ్ళంతా వాళ్ళ ఇష్ట ప్రకారం ఎంచుకొని తప్ప ఎవరు వెళ్ళి మీద బలవంతంగా రుద్దింది కాదు. అందుచేత రోగాలు ఉన్న వాళ్ళు కానీ, కష్టాలు భరించలేని వాళ్ళు కానీ అర్థం చేసుకోవాలి. ఈ జన్మ నేనే ఎంచుకున్నాను, ఈ కర్మలు నేనే ఎంచుకున్నాను, ఈ జీవితం నా ఇష్ట ప్రకారం నేను ఎంచుకున్నదే అని మీకు అర్థమైతే వాటి ధైర్యం వస్తుంది. వాటిని ధైర్యంగా అనుభవిస్తారు. లేకపోతే ఇలా అయిపోయింది ఏంటి నా జీవితం అని విలవిలవాడిపోతారు, దడదడలాడిపోతారు. అందుచేత మన వాస్తవానికి మనమే సృష్టికర్తలని తెలుసుకోవాలి. పైలోకాలకి రకరకాలు వాళ్ళు వెళతారు. ఎక్కువ పాపాలు చేసిన వాళ్ళు వెళతారు, పాపాలు పుణ్యాలు చేసిన వాళ్ళు కూడా వెళతారు, ఉత్త పుణ్యాలు చేసిన వాళ్ళు కూడా వెళతారు. సహజంగా భూమి మీదకి వెళ్ళాలంటే ముందుగా ఆలోచించుకుంటారు. మరి ఈ పాపాలన్నీ తీసుకొని భూమి మీదకి వెళితే నా బ్రతుకు ఏమవుతుంది, మళ్ళీ వెళ్ళాలా మానాలా, వెళితే ఏమవుతుంది, ఇక్కడ ఉంటే ఏమవుతుంది, అలా ఆలోచిస్తారు. చివరికి ఇక్కడ ఎన్నాళ్ళు ఉంటాను, అందుచేత వెళ్ళి ఈసారైనా జీవితాన్ని సరి చేసుకుంటాను, ఇక అలాంటి పనులు చెయ్యను, ఆ తప్పులు చెయ్యను, ఆ పాపాలు చెయ్యను, ఏదో రకంగా కష్టమైనా నష్టమైనా సరే ఎంచుకున్న పాపకర్మలు అనుభవించేస్తాను, ఇప్పటి నుంచైనా ఏ తప్పులు చెయ్యను, అప్పుడు నా భవిష్యత్తు మారుతుంది కదా అని చెప్పి భూమి మీదకి జన్మ తీసుకోవడానికి నిర్ణయించుకుంటారు. కానీ మరి కొంతమంది ఆలోచిస్తారు, జన్మ తీసుకుంటే మళ్ళీ కష్టాలు అనుభవించాలి కదా, ఎందుకు వచ్చిన గొడవ, ఇక్కడే ఉండిపోతే పోలే అని అనుకుంటారు, అక్కడ ఉండిపోవాలనుకుంటారు. కొంతమంది మాత్రం ఇక తప్పదు, ఇక్కడే ఏం చేస్తాం, ఎన్నాళ్ళు ఉంటాం అని చెప్పుకొని కొన్ని కర్మలు సెలెక్ట్ చేసుకుంటారు. ఎక్కువ పాపకర్మలు చేసిన వారు పాపకర్మలు సెలెక్ట్ చేసుకుంటారు. ఎప్పుడైతే వీళ్ళు అనుభవించాల్సిన కర్మలు సెలెక్ట్ చేసుకుంటారో అలా సెలెక్ట్ చేసుకున్న కర్మలే ప్రారబ్ధ కర్మలు అంటారు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి మాస్టర్స్ వాళ్ళ యొక్క నాడీ మండల శరీరాన్ని ఈ కర్మలతో తయారు చేస్తారు. నాడీ మండల శరీరం అంటే కంటికి కనిపించేది కాదు. పాపకర్మలు ఎక్కువ ఉంటే నాడీ మండల శరీరము మలినంగా ఉంటుంది. పుణ్యకర్మలు ఎక్కువగా ఉంటే నాడీమండల శరీరం శుద్ధంగా ఉంటుంది. ఇదే మనకి స్పిరిచువల్ రియాలిటీ వీడియోలో చూపిస్తారు. అందులో ధ్యానం చేసేటప్పుడు ఆలోచనలు ఆగినప్పుడు పైనుంచి విశ్వశక్తి వచ్చినప్పుడు ఈ నాడీమండల శరీరంలో ఉన్నటువంటి మలినాలన్నీ శుద్ధి కానించబడుతుంది ఉంటాయని మనకి చూపిస్తారు. అంతేకాదు, ఆ మాస్టర్స్ ఇంకా ఏం చెప్తారంటే, వీడు తీసుకున్న ఈ కర్మలు అనుభవించాలంటే ఎలాంటి తల్లి గర్భంలో తయారయ్యే శిశువు వీడిని ప్రవేశపెడితే ఈ కర్మలు వీరు అనుభవించాలనుకోగలుగుతారు అని చూస్తారు. వారు పేదవాడిగా పుట్టాలంటే పేదవాడి తల్లి గర్భం కావాలి. వాడు ఎంచుకున్న కర్మలను బట్టి ధనవంతుడుగా పుట్టవలసి వస్తే బాగా డబ్బు ఉన్న తల్లి గర్భం కోసం చూస్తారు. అందంగా పుట్టాలంటే అందమైన తల్లిదండ్రులు ఉన్నటువంటి గర్భం కోసం చూస్తారు. అంత వికారంగా పుట్టాలంటే అలాంటి వారి నల్లగా ఉన్న తల్లి గర్భం కోసం చూస్తారు. అలా ఏ కర్మలు అయితే ఎంచుకున్నారో దానికి అనుగుణంగా, అంటే స్త్రీ కానీ పురుషుడు కానీ ఏ కులంలో, ఏ మతంలో, ఏ ప్రాంతంలో, ఏ దేశంలో అన్నది ఎంచుకొని కర్మలు బట్టి నిర్ణయించబడుతుంది. చూడండి, ఇంతకు ముందు జన్మలో పురుషుడిగా జన్మించాడు, భార్యను చాలా ఇబ్బంది పెట్టాడు. ఇప్పుడు ఇబ్బంది పడే ఈ జన్మ తీసుకోవాల్సి వస్తుంది. అంటే తాను స్త్రీ అయిన దానికి అనుగుణంగా బాధలు అనుభవించాలి. అలాగే అంతకు ముందు స్త్రీ అయిన భర్తను బాధ పెట్టింది, ఇప్పుడు దానికి తగ్గట్టుగా మళ్ళీ అలాంటి జన్మ వస్తుంది. అలా అనుభవించవలసిన కర్మ నిర్ణయించుకొని అక్కడ మాస్టర్స్ ఆ కర్మను అనుభవించడానికి అనుగుణమైన తల్లి గర్భం కోసం చూస్తారు. కానీ వెంటనే దొరకవు కదా, అందుచేత ఎదురు చూస్తారు. కొంతమంది అలా ఎదురు చూడలేక కంగారు పడేవారు. అంటే అప్పటికి 500 సంవత్సరాలు, 1000 సంవత్సరాలు ఆగిన అటువంటి గర్భం దొరకపోతే ఏమంటారంటే, కొంచెం అడ్జస్ట్మెంట్ చేయండి, నాకు కోట్లు అవసరం లేదు, లక్షలు ఉన్న తల్లి గర్భం ఉంటే చూడండి అంటారు. అలాగే అందంగా పుట్టాలి కానీ ఆ గర్భం దొరకలేదు. అప్పుడు ఏమంటారంటే నాకు అందం అక్కర్లేదు, ఏదైనా పర్వాలేదు అంటారు. ఇలాగా అడ్జస్ట్మెంట్ అవుతారు. అలాగే కుటుంబంలో, కులంలో, మతంలో, ప్రాంతంలో, దేశంలో అడ్జస్ట్మెంట్ అవుతారు. కానీ తర్వాత బాధపడతారు. కానీ అంతా వారి ఇష్ట ప్రకారమే జరుగుతుంది. చూడండి, పెళ్లి సంబంధాలు చూసుకునేటప్పుడు స్త్రీ అయినా పురుషుడైనా సరే ముందు ఎన్నో కోరికలు ఉంటాయి. ఆ భర్తకి ఎంత అందం ఉండాలి, ఎంతో డబ్బు ఉండాలి, వాడికి గుణాలు బాగుండాలి స్త్రీ చూస్తుంది. అలాగే వీడు ఆ స్త్రీని అందంగా ఉండాలి, అప్సరసలా ఉండాలి అనుకుంటాడు. వీడు మట్టు నీ గోల అంటాడు. వీడికి ఐశ్వర్యరాయ్ కావాలి. అలా కోరికలు బాగానే ఉంటాయి. మంచి కట్నం కావాలి, మంచి హోదా ఉండాలి, ఇవన్నీ అనుకుంటూ ఉంటాడు. కానీ అటువంటి సంబంధాలు దొరకపోతే ఏం చేస్తాడు? ఒక్కొక్కటి ఒక్కొక్కటి తగ్గిపోతాయి, అడ్జస్ట్ అయిపోతాడు. పర్వాలేదు పర్వాలేదు అని చివరికి స్థాయికి వస్తే ఏ స్థాయికి వస్తారంటే భార్య దొరికినా చాలు వాడు, దొరికితే చాలని, భార్య దొరికితే చాలని వాడు అనుకుంటాడు. మొగుడు దొరికితే చాలని ఈవిడ చూస్తారు. ఎవరైతే ఈ ఈ ఈ ఊ కొడితే చాలు వీరు ఊ అనేస్తారు. పైలోకాలకి కూడా అంతే. వీడికి అనుకూలమైంది, సూటబుల్ అయినది రాకపోతే అడ్జస్ట్మెంట్ చేసుకొని క్రిందకి వస్తారు. భూమి మీదకి వచ్చి మళ్ళీ బాధపడతారు, ఇలాంటి జన్మ వచ్చిందేంటి అని. కానీ ఏదేమైనా పైన అంతా వారి ఇష్టమే. వారు ఆగునంత ఎంతకాలమైనా ఎంత సంవత్సరాలైనా ఆగమంటారు. ఎన్ని వేల సంవత్సరాలు ఆగినా వాళ్ళకి అభ్యంతరం ఉండదు. అందుచేత అక్కడ కూడా వెళ్ళి వాళ్ళ ఇష్టమే, అక్కడ కూడా వాళ్ళ ఇష్టమే. అలా మూడు రకాల వాళ్ళు ఉంటారు. ఎక్కువ పాపకర్మలు తీసుకొని భూమి మీదకి వచ్చిన వాళ్ళు పాపాలు పుణ్యాలు కూడా తెచ్చుకొని వాళ్ళు వాళ్ళు ఉంటారు, తెచ్చుకున్న వాళ్ళు ఉంటారు. ఎక్కువ పుణ్యకర్మలు తెచ్చుకొని వాళ్ళు ఉంటారు. సహజంగా వీరు అలా భూమి మీదకి వచ్చి తర్వాత వీరు గమనించుకున్నట్లయితే వీరు రకరకాల వాళ్ళు కనిపిస్తారు. కొంతమంది ఎంతో మంచిగా ఉంటారు, కానీ కష్టాలు వస్తాయి, భరించలేని కష్టాలు కూడా వస్తాయి. అంటే వారు గతంలో చేసిన పాపాలు తెచ్చుకోవటం వల్లనే. అలాగే కొంతమంది జీవితాలు గమనించినట్లయితే కొన్ని కష్టాలు ఉంటాయి, కానీ భోగాలు ఉంటాయి. కారణం పాపాలు పుణ్యాలు రెండూ తెచ్చుకున్నారు కాబట్టి. అలాగే కొంతమంది ఉంటారు, వారు అన్ని పుణ్యకర్మలే తెచ్చుకున్నారు, వారి జీవితం చాలా వైభవంగా ఉంటుంది, ఏ లోటు ఉండదు, ఆర్థికంగా కానీ ఇంకో రకంగా కానీ అన్ని బాగానే ఉంటాయి. ఆ గర్వంతో విర్రిగా ఆగుతూ తప్పులు పాపాలు చేస్తారు. ఈ విధవ ఇన్ని పాపాలు చేస్తున్నాడు, వీడికంటే ఎంత డబ్బు అని తిట్టుకుంటూ ఉంటారు కూడా. దీనికి ముఖ్య కారణం ఇప్పుడు వెధవ పనులు చేస్తున్నా కూడా గతంలో చేసుకున్న పుణ్యకర్మలు తెచ్చుకోవడమే కారణం. అందుచేత తెలుసుకోవడం, మనం ఇక్కడ ఇలా ఉండటానికి కారణం పైలోకంలో మనం నిర్ణయించుకున్న దాన్ని బట్టే. Thank you masters. Next ఎపిసోడ్లో నేర్చుకున్న జన్మలు, నేర్పించే జన్మల గురించి తెలుసుకుందాం. నాకు ఏ అవకాశం ఇచ్చిన మాస్టర్స్ అందరికీ thank you so much.